కాబట్టి ఇవన్నీ కూడా ఒంగోలులో ఇంకా ఏ అయితే ఉన్నాయో అవి చేస్తాం. పీస్ఫుల్ టౌన్ని మళ్ళా తీసుకొస్తాం. ఎక్కడా కూడా గొడవ అనేది లేకుండా. మేము 5 ఏళ్లలో ఎక్కడా గొడవలు లేవు. మేము ఏడా గంజాయి లేలా, ఇసుక అమ్మల, అదేవిధంగా రేషన్ బియ్యాలు అమ్మల, అదేవిధంగా స్థలాలు కబ్జాలు చేయలే, దొంగ స్టాంపులు పెట్టి మేము కబ్జాలు చేయలే, గ్రానైట్ వాళ్ళ దగ్గర వసూలు చేయలే, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. హాస్పిటల్ బిల్డింగ్ల మీద వసూలు చేయలే, ప్రైవేట్ బిల్డింగ్స్ మీద వసూలు చేయలే, ఎవరన్నా అపార్ట్మెంట్లు కడితే అపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మాకు ఇంత కావాల్సిందే అని చెప్పి వసూలు చేయలే, కమర్షియల్ బిల్డింగ్ కడితే దాన్ని వసూలు చేయలే. ఈరోజు ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించుకోవాలి. ప్రజలు గమనించి ప్రజలు కూడా మీరు మంచి చెడు ఆలోచించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఇవాళ 3 పార్టీలు కలిసి ఈరోజు అందరూ కూడా కలిసి ఎట్లాగైనా వైఎస్ఆర్ పార్టీ పోవాలి అన్నారంటే అతను ఎలాంటి వాడు, అతను ఏ విధమైన వాడు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సైకో ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఈరోజు రాష్ట్రం ఎంత పడింది, ఎంత వెనక్కిపోయాం, ఈరోజు ఏం జరుగుతుంది అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఒక్క కంపెనీ అన్న ఆ రోజు తెలుగుదేశం టైంలో తెచ్చిన కంపెనీలు ఒక్కటి లేవు, ఒక్క పిల్లోడికి ఉద్యోగాలు లేవు, అదేవిధంగా ఒక్క డెవలప్మెంట్ లేదు. ప్రతి పేదవాడు అన్నా క్యాంటీన్ ఉన్నప్పుడు 5 రూపాయలకి శుభ్రమైన భోజనం తినేవాళ్ళు. ఈరోజు హోటల్కి వెళ్తే 130 రూపాయలు. ఎవరన్నా బయట నుంచి వచ్చి కూరగాయలు ఏదైనా అమ్ముకోవటానికి వచ్చి భోజనం చేయాలంటే 130 రూపాయలు పెడితేనే, ఒక మెస్లో తినాలంటే 130 రూపాయలు. అదే కానీ అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలకి సాంబార్ అన్నం, కర్డ్ రైసు శుభ్రంగా మనిషికి సరిపోయేంత తృప్తిగా ఉండేది. అలాంటిది కూడా పోగొట్టి నోటి పేదల దగ్గర అది కూడా కొట్టిన వ్యక్తి సైకో జగన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించుకొనే, ప్రజలు ఇవన్నీ చూసే సైకో జగన్ రెడ్డిని ఇంటికి పంపాలనేది డిసైడ్ అయిపోయారు. ఈరోజు ప్రజెంట్ ప్రజలంతా కూడా సైలెంట్గా చూస్తున్నారు. వీళ్ళు అనుకోవచ్చు ఇవాళ 5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, లేకపోతే కండ వేస్తే లక్ష ఇస్తాం, లేకపోతే పార్టీ నుంచి వచ్చిన వాడికి 5 లక్షలు ఇస్తామని అవినీతి డబ్బు మీద రాజకీయాలు చేయొచ్చు. డబ్బు అనేది కొంతవరకే, పార్టీ వరకే పనిచేస్తుంది. వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్, పార్టీ అనేది ఇంపార్టెంట్. ఈరోజు దాంట్లో ఆయన దగ్గర ఉండేది ఒకటే డబ్బు, ఒకటే ఉంది, అవినీతి డబ్బు ఒకటే ఉంది. ఆ డబ్బు పెట్టి రేపు 10,000 ఇస్తానని చెప్పి చూస్తున్నాడు. రేపు 10,000 తీసుకున్నా కూడా ప్రజలు అతనికి ఓటేయరు. ఎందుకంటే అతనికి అయిపోయింది. అతను చూసి చూసి అతను ఇబ్బందులు పెట్టి మానసికమైన ఇబ్బందులు పడి బయట చెప్పుకోలేని వాళ్ళు ఈరోజు ఒంగోలులో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటిది అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవినీతి పరుడు కావాలా, మీకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు కావాలనేది కూడా ప్రజలు కూడా ఆలోచించండి. ప్రజలు కూడా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు నామినేషన్కి వచ్చిన ప్రజలే దీనికి నిదర్శనం. మహిళలు కానీ ఒక్కరు కానీ మేమెవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వాల.
మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా డబ్బులు ఇచ్చి మీటింగులకి పిలిచే పరిస్థితులు మా దగ్గర ఎప్పుడూ లేదు. అభిమానం మీదే, ఆప్యాయత మీదే వస్తారు. నిన్నటి నుంచి మేము అందరం కూడా ఇన్ని గంటలకు అనుకున్నాం, ఇన్ని గంటలకు అందరూ రావటం కూడా జరిగింది. ఏ విధంగా అయితే ర్యాలీ జరిగిందో దీనికే ఇదే నిదర్శనం. మంచి మెజారిటీతో ఒంగోలులో తెలుగుదేశం పార్టీ విజయం ఎగరేస్తుంది. దానికి తోడు మా జనసేన, బీజేపీ అందరం కలిసి ఈరోజు చేసిన ఈ ర్యాలీలో అందరం కలిసే కాబట్టే ఈరోజు ఇంతమంది జనాలు రావటానికి, ఇంత సక్సెస్ అవ్వటానికి కూడా కారణం అని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అందరం కూడా కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని ఒంగోలు ప్రజలకి అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు నామినేషన్కి వేయటం మంచి టైంలో వేసాం, మంచి జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నా నమస్కారాలు.